హాయ్, హలో, నమస్తే. నేను మీ లక్ష్మీ చౌదరిని. Welcome to Mishti Madhurimalu Telugu audio stories. ఛానల్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much యార్. మరిన్ని మనసుకి హత్తుకునే కథల్ని మేము ముందుకు తీసుకువస్తాను. అల్లుకున్న బంధం 91తో మేము ముందుకు వచ్చేసాను. కథలోకి వెళ్లే ముందు చిన్న రిక్వెస్ట్ యార్, లైక్స్. రోజు చెప్తున్న విషయమే అది, కనీసం రోజు చెప్తున్నందుకైనా లైక్స్ ఇవ్వచ్చు కదా యార్. అలాగే హైప్ ఆప్షన్ని కూడా యూస్ చేయండి. కథలోకి వెళ్ళిపోదాం. భువన వాళ్ళని శివ్ చెప్పినట్టు పోలీస్ స్టేషన్ నుంచి ఒక ప్లేస్కి తీసుకువస్తారు. అక్కడ వాళ్ళ కళ్ళకి గంతలు తీయగానే ఇద్దరికీ ఆనందం ఆశ్చర్యం వేస్తుంది. ఏంటేసీపీ, మమ్మల్ని వదిలేస్తున్నావా? ఇప్పటికి నీకు వాస్తవం అర్థమైందా? పోనీలే, నువ్వు మమ్మల్ని ఎంత టార్చర్ చేసినా మేము అది మర్చిపోతాం, నీకు డబ్బులు వస్తాయి. మాకు ఆ రోజు నువ్వు కూడా హెల్ప్ చేసావనుకో పని తొందరగా ముగించవచ్చు అని భువన వాగుతూ ఉంటుంది. హే చుప్ అని ప్రవీణ్ అరుస్తాడు. దెబ్బకి నోరు మూస్తుంది భువన. సందు దొరికితే ఆ నోటికి పని చెబుతూనే ఉంటావు. నిన్నిక్కడికి తీసుకొచ్చింది నిన్ను వదిలేయడానికి కాదు, ఈ వారం రోజులు నీ ఇంట్లో నువ్వు బందీగా ఉండడానికి. నీ ఇంట్లోనే నువ్వు బందీగా ఉండడం చాలా బాగుంటుంది కదా. ఏం మాట్లాడుతున్నావు ఏసీపీ, నా ఇంట్లో నన్ను బంధించడం ఏంటి అని అడుగుతుంది భువన. నరేన్కి అర్థమైంది డేవిడ్కి వీళ్ళు ఎక్కడ ఉన్నారో తెలియకుండా ఉండాలి అని వీళ్ళు ఇక్కడికి తీసుకువచ్చారు అని. ఇద్దరినీ తీసుకువెళ్ళి ఒక రూమ్లో పెట్టి ఇవాళ నుంచి వారం రోజులు మీకు ఈ గదినే జైలు అని ఆ గదిలోకి ఇద్దరినీ తోస్తాడు ఏసీపీ. ఆ గది చూసి భువనకి షాక్ పెద్దగానే తగిలింది. ఆ గది భువన స్టోర్ రూమ్లా చేయించింది. దానికి ఒక కిటికీ కానీ వెంటిలేటర్ కానీ ఉండదు. కావాలనే ఆ రూమ్కి అలా చేయించింది. అందులో డేవిడ్ అండర్ గ్రౌండ్లో పెట్టే సరుకు సగం ఇక్కడ ఈ గదిలోకి మారుస్తుంది. ఇప్పుడు కూడా డేవిడ్ సరుకు కోసం భువన దగ్గరికి రావాల్సిందే అని వాళ్ళ ధీమా అదే. వెపన్స్ సగం ఇక్కడికి ఎప్పుడో మార్చేసింది భువన. అందుకే డేవిడ్ వాటి కోసం భువనకి హెల్ప్ చేస్తాడు అని వాళ్ళ నమ్మకం. ఇప్పుడు ఆ రూమ్లోనే భువన వాళ్ళు ఉండబోతున్నారు. ఆ రూమ్ ఒకటి ఉందని ఇద్దరికి మాత్రమే తెలుసు. అది ఆ అమ్మ కొడుక్కి మాత్రమే. కానీ వీళ్ళకెలా తెలిసింది అని భువనకి అంతు చిక్కడం లేదు. ఏంటి భువన, షాక్ అయ్యావా? బాగానే ఇంట్లో సెట్ చేసావు. చదువు లేదు కానీ ఉండి ఉంటే ఇంకెన్ని చేసేదానివో. ఆ డేవిడ్ కంటే నువ్వే డేంజర్ పర్సన్వి. అవును, ఇప్పుడు సరుకు సగం ఇక్కడికి తెచ్చిపెట్టావు, అది ఇప్పుడు లేదు కదా, మరి డేవిడ్ అడిగితే ఏం చెప్తావు? నువ్వు తెచ్చావని తెలిస్తే నిన్ను ఏం చేస్తాడో. పోనీ సరుకిచ్చి కూల్ చేద్దామన్నా అది ఇక్కడ లేదు, మరేం చేస్తావు? You are finish Bhuvana.
ఈ వారం ఇక్కడే రెస్ట్ తీసుకో, తర్వాత నీకు రెస్ట్ అనేది ఉండదు అని ప్రవీణ్ అంటాడు. నరేన్కి ఏమీ అర్థం కావడం లేదు. అన్ని వైపులా ఇరుక్కున్నాము అని డౌట్ వచ్చింది. కనీసం తను అనుకున్న ప్లాన్ అన్నా అవుతుందా? అది జరుగుతుంది, ఎందుకంటే దాని గురించి ఎవరికీ తెలీదు. రంగడు మనుషుల్ని అరేంజ్ చేశాడు, వాళ్ళు రెడీగా ఉంటారు. ఒక్కొక్కరి ప్రాణాలు గాల్లో కలిపేస్తారు. రంగడు తీసుకొచ్చేవాళ్ళు మామూలు రౌడీలు కాదు, నరరూప రాక్షసులు. ఎన్ని ప్లాన్లు ఫ్లాప్ అయినా అది ఒక్కటి జరిగితే చాలు, అన్నీ సెట్ అవుతాయి. అందరినీ సెట్ చేస్తాను. అందుకే రంగడితో మొన్న పోలీసులకి తెలియకూడదని వేరేగా చెప్పాను అని అనుకుంటూ ఉంటాడు. అప్పటికే ప్రవీణ్ ఇద్దరిని రూమ్లో పెట్టి డోర్ లాక్ చేస్తాడు. నరేన్ ఆలోచనలో ఉండడం చూసిన భువన, పెదోడా ఏంటిదంతా, అంతా తారుమారవుతుంది అని అంటుంది. ఆలోచనల నుంచి బయటికి వచ్చిన నరేన్, ఏమీ కాదమ్మా, మనం అనుకున్న ఒక్క ప్లాన్ వర్కౌట్ అయితే చాలు, మొత్తం మళ్ళీ మన చేతుల్లోకి వస్తుంది, నువ్వు టెన్షన్ పడకు అని అంటాడు నరేన్. నరేన్, నాకు మనల్ని ఇలా చేసినవాడు, ఆ ప్రకాష్ వెనక ఉండి ఇదంతా చేస్తున్నవాడు, వాడి ప్రాణం కావాలి, వాడి తల నా కాళ్ళ కింద ఉండాలి. నువ్వేం చేస్తావో నాకు తెలీదు, వాణ్ణి చంపి జైల్లో కూర్చున్నా పర్వాలేదు, నాకు వాడు కావాలి అని కసిగా అంటుంది భువన. ఎక్కడున్నావురా, ఎదురుగా వచ్చి మాతో తలపడు, అప్పుడు నువ్వెంత మొనగాడివి చూస్తాను అని గట్టిగా అరుస్తుంది. శివ్ ఫోన్ మాట్లాడి లోపలికి వచ్చేసరికి ఐషు ఫ్రెష్ అయి బయటికి వస్తుంది. ఒంటి గంటకి స్నానమేంటి బుజ్జి అని అడుగుతాడు. బండి మీద కదా కన్నా, ఒళ్ళంతా డస్ట్ పట్టింది, నిద్ర పట్టదు అందుకే అని అంటుంది. నేను కూడా వచ్చేవాడిని, ఇద్దరం కలిసి చేసేవాళ్ళం కదా అని అల్లరిగా అంటాడు. అప్పుడు టైం తెల్లారి 5 అవుతుంది. మనం అక్కడి నుంచి బయటకు వచ్చేసరికి అసలే నాకు నిద్ర వస్తుంది. అంతలేదు మేడం అని ఐషుని ఎత్తుకొని వాష్రూమ్కి తీసుకొని వెళ్ళిపోతాడు శివ్. కన్నా ప్లీజ్ అని అంటున్న ఐషు నోరు మూతపడింది శివ్ చేసే పనికి. శివ్ మాయలో పడిపోయింది ఐషు. నువ్వసలు ఈ మధ్య నా మాట వినటం లేదు కన్నా, అంతా నీ ఇష్టం వచ్చినట్టు చేస్తున్నావు అని అంటుంది పిల్లల పక్కన పడుకుంటూ. ఇప్పుడు టైం 3 అయ్యింది, నువ్వన్న 5 అవ్వాలా అని టీజింగ్గా అంటాడు ఐషు పక్కన చేరుతూ శివ్. ఇంకా నాకు ఓపిక లేదు కన్నా అని శివ్ గుండె మీద చేరుతుంది ఐషు. ఎనర్జీ కావాలి అంటే నేనిస్తాను బుజ్జి. అవసరం లేదు పడుకో కన్నా. ఐషు తల మీద ముద్దు పెట్టి ఐషు చుట్టూ చేతులు వేసి కళ్ళు మూసుకుంటాడు శివ్.
తర్వాత రోజు అంతా ఐషు ఫుల్ షాపింగ్ బిజీలో ఉంది. శివ్ ఆఫీసులో కూర్చొని డేవిడ్ కదలికలు ఎప్పటికీ అప్పుడు తెలుసుకుంటూ ఉంటాడు. డేవిడ్ ఊరిలోకి అడుగుపెట్టాడు. రాబర్ట్ తలపాగా చుట్టి రైతులాగా వేషం వేశాడు. డేవిడ్కి మాత్రం హాస్పిటల్ యూనిఫామ్ వేసి పేషెంట్ లాగా వీల్ చైర్లో కూర్చోబెట్టి తీసుకువస్తున్నాడు. స్టేషన్ నుంచి కారులో బయలుదేరి రాత్రి 9 వరకు బయట తిరిగి 10 అయ్యాక వాళ్ళు ఏర్పరిచిన అండర్ గ్రౌండ్కి చేరారు తండ్రి కొడుకు. శివ్ అప్పటి వరకు ఆఫీస్లోనే ఉంటాడు ప్రవీణ్తో మాట్లాడుతూ. ప్రవీణ్ డేవిడ్ స్టేషన్ నుంచి బయటకు వచ్చిన దగ్గర నుంచి వాళ్ళని ఫాలో అవుతూ ఉన్నాడు. వాళ్ళు అండర్ గ్రౌండ్లోకి వెళ్ళగానే ప్రవీణ్ శివ్కి మెసేజ్ పాస్ చేస్తాడు. శివ్ కార్నర్ స్మైల్ ఇస్తూ your chapter finish David అని గన్ షూట్ చేసినట్టుగా వేళ్లతో సింబల్ ఇస్తూ ఈ వారం ఎంజాయ్ చేయి, నిన్ను తిరిగి వెళ్ళే పని లేకుండా నేను చేస్తాను అని అనుకుంటూ ఇంటికి పయనం అవుతాడు శివ్. డేవిడ్ అండర్ గ్రౌండ్కి వెళ్ళగానే ఆ భువన జైలుకి వెళ్ళకపోతే ఈ పాటికి సరుకు డెలివరీ పంపించేది. ఇప్పుడు తను లేకపోవడం మనమే స్వయంగా పంపాల్సి వస్తుంది. ముందు సరుకంతా ఎలా పంపించాలి చూడు అంటాడు రాబర్ట్తో డేవిడ్. ఓకే డాడ్ అంటూ సరుకున్న రూమ్లోకి వెళ్ళి డాడ్ అని అరుస్తాడు. ఏమైంది రాబర్ట్? సరుకు సగమే ఉంది అని అంటాడు రాబర్ట్. What? సగం ఉండడమేంటి? మీరే చూడండి అని తీసుకువెళ్తాడు. డేవిడ్ అక్కడ చూసి షాక్ అవుతాడు. ఈ రూమ్లోకి వచ్చే డోర్ సీక్రెట్ కోడ్ మనిద్దరికీ ఆ భువనికి మాత్రమే తెలుసు. మరి ఇది ఎలా సాధ్యం? రాబర్ట్ అక్కడ కాపలా ఉన్న వారిని పిలిచి గన్ గురిపెట్టి సరుకేమైంది అని అడుగుతాడు. వాళ్ళు భయపడుతూ భువన మేడం తీసుకువెళ్లారు సార్ అని చెబుతారు. భువన ఎందుకు ఎక్కడికి తీసుకువెళ్ళింది అడుగుతాడు డేవిడ్. అది తెలియదు సార్, సరుకు ఇక్కడికి వచ్చినప్పుడు సగం ఇక్కడ దింపి మిగిలింది తీసుకువెళ్లారు. ఎక్కడుంచింది అని మీకు తెలుసా అడుగుతాడు డేవిడ్ అసహనంగా. తెలియదు సార్, మొత్తం ఇక్కడ ఉండడం ప్రమాదం, అవి వేరే చోట పెడతాను అని అన్నారు. ఎక్కడ పెట్టింది అని రాబర్ట్ కోపంగా అడుగుతాడు. తెలియదు సార్, మమ్మల్ని రానివ్వలేదు. నేను చెబుతానే ఉన్నాను డాడ్, దానిని నమ్మొద్దు అని. ఇప్పటికే సరుకు వెళ్ళలేదని గొడవ చేస్తున్నారు. ఇప్పుడు ఎక్కడ పెట్టిందో తెలీదు, ఇప్పుడు మళ్ళీ వాయిదా పడుతుంది అని రాబర్ట్ అసహనంగా అంటాడు. ముందు అది ఎక్కడుందో తెలుసుకో రాబర్ట్, అప్పుడు దాని పని చెబుదాం, మనతో ఆటలాడుతుంది అని అంటాడు డేవిడ్.
ఎక్కడని వెతకాలి డాడ్, అసలే మన మీద పోలీస్ నిఘా ఉంది, ఇప్పుడు దానికోసం ఎక్కడని వెతుకుతాను, అంతా కూడా లేట్ లేట్ అయిపోతుంది అని చిరాకు పడుతూ తన రూమ్లోకి వెళ్తాడు రాబర్ట్. డేవిడ్కి ఏదో తేడాగా ఉంది అంతా అని అనుమానం స్టార్ట్ అవుతుంది. శివ్ వచ్చేసరికి లేట్ అవడంతో పొద్దున్నుంచి షాపింగ్ చేసి అలసిపోయిన ఐషు పిల్లలతో పడుకొని మంచి నిద్రలో ఉంటుంది. శివ్ ఫ్రెష్ అయి వచ్చి ముగ్గురిని ప్రేమగా ముద్దాడి ఫోన్ పట్టుకొని కిందకి వెళ్తాడు. కిందకి వెళ్ళేసరికి అక్కడ నరసింహ గారు రెడీగా ఉంటారు. ఏంటి శివ్, బయటికి రమ్మని మెసేజ్ పెట్టావు అని అడుగుతారు. చెప్తా అని ఆయన్ని తీసుకొని నాయక్ దగ్గరికి వెళతాడు శివ్. మొత్తం వెళ్ళే రోజుకి ఎలా వెళ్ళాలి అని అన్నీ ప్లాన్ చేసేశాడు శివ్. బాబాయ్, నువ్వు నాయక్ మీరు మాత్రం ఫ్యామిలీనే చూసుకోవాలి, అక్కడ సిట్యువేషన్ ఎలా ఉన్నా నేను చూసుకుంటాను అని చెబుతాడు శివ్. అలాగే శివ్ అని అంటారు నరసింహారావు గారు. అంతా ఇప్పుడు నేను చెప్పిన ప్లాన్ ప్రకారం జరగాలి అని అంటాడు. ఓకే సార్ అని నాయక్ అంటాడు. సరే పడుకోండి, ఇది నీ కోడలు మెలకుగా ఉన్నప్పుడు మాట్లాడడం కుదరదు, అందుకే ఇప్పుడు చెబుతుంది అంటాడు శివ్. మా శివ్ కూడా భయపడుతున్నాడు కోడలికి అని అంటారు లోపలికి వస్తూ నరసింహారావు గారు. హా, తన భయంతో మనల్ని భయపెడుతుంది, ఏం చేయాలి మరి అని నవ్వుతూ పైకి వెళ్ళిపోతాడు శివ్. పొద్దున్నే అందరూ టిఫిన్ చేసి కూర్చొని ఉండగా పంతులు వస్తారు బృందావనంకి. ఐషు ఆయన్ని చూసి ఇప్పుడు పంతులు ఎందుకు వచ్చారు అత్తయ్య అని అడుగుతుంది. పద నీకే తెలుస్తుంది అని అంటారు విజయ గారు. పంతులు ఎందుకు వచ్చారు అని పిల్లల గ్యాంగ్ మాత్రం ఆలోచిస్తున్నారు. వదినా ఎందుకు వచ్చారు ఆయన అని ఐషుని అడుగుతారు అన్వేష్, వరుణ్. నాకు కూడా తెలీదు, మీకెంత తెలుసు? నాకు కూడా అంతే తెలుసు అని మూతి ముందుకు విరుస్తుంది ఐషు. బుజ్జి అని పిలుస్తాడు శివ్. హా కన్నా అంటుంది. ఇలా రా అని పిలుస్తాడు. ఏంటి కన్నా అంటుంది శివ్ దగ్గరికి వచ్చిన ఐషు. గురువారం హాస్పిటల్ స్టార్ట్ చేయడానికి శంకుస్థాపన ముహూర్తం పెట్టిస్తున్నాను, ఆ రోజు మీ పేరెంట్స్ పెళ్లి రోజు అని అంటాడు శివ్. అదే రోజు చేయాల్సిన పని గుర్తుకు రాగానే డల్లై సరే కన్నా అని అంటుంది. తెల్లవారి ముహూర్తం ఏమన్నా ఉంటే పెట్టండి అని చెబుతాడు శివ్. ఎవరు చేస్తారు బాబు పూజ అని అడుగుతారు పంతులు గారు. మా అబ్బాయి కోడలు అని రావుగారు అనేలోపు మామయ్య ఒక్క నిమిషం అని ఆయన మాటని ఆపేస్తుంది ఐషు. ఏమైంది ఐషు?
పంతులు గారు పూజ మా అత్తయ్య మావయ్య చేస్తారు, వారి పేరు ఫలాల మీద చూడండి అని అంటుంది. అది కాదు ఐషు అని విజయ గారు అంటుంటే కన్నా అదే ఫైనల్ అంటుంది ఐషు. అమ్మా నాన్న పేరు మీద చూడండి అని అంటాడు శివ్. సరే బాబు అని పంచాంగం చూసి, ఆ రోజు చాలా మంచి రోజు బాబు, రోజంతా బాగానే ఉంది, ఉదయం 7:15 అమృత గడియలు ఉన్నాయి అని చెబుతారు. ఓకే అదే ఓకే చేస్తాం అని అంటాడు శివ్. పంతులు గారు వెళ్ళగానే, అదేంటమ్మా అది మీ నాన్న కల, నీ చేతుల మీద చేస్తే బాగుంటుంది అని రావు గారు అంటారు. నాన్న కలని మీరు పూర్తి చేస్తున్నారు, పెద్దవాళ్ళు మీరుండగా నేనెందుకు మావయ్య, మీ చేతుల మీద చేయండి, ఇంకా దీని గురించి డిస్కషన్ వద్దు అని అంటుంది. బుజ్జి చెప్పింది కరెక్ట్ నాన్న, ఇంకా టాపిక్ వదిలేయండి అని రాము గారికి ఫోన్ చేస్తూ పక్కకి వెళ్తాడు శివ్. మొత్తం విషయం చెప్పి ముందు రోజు అక్కడికి వస్తాం, కొంచెం శుభ్రం చేయించండి అంకుల్ అని అంటాడు. తప్పకుండా శివ్, నేను అన్నీ రెడీగా ఉంచుతాను అంటారు ఆయన. ఓకే అంకుల్, ఎవరినైనా హెల్ప్కి పంపించనా? అవసరం లేదు శివ్, ఇక్కడ ఉన్నారు కదా, నేను మేనేజ్ చేస్తాను. కానీ అందరూ ఇక్కడ అడ్జస్ట్ అవ్వగలరా, లేదా ఎక్కడైనా ఏర్పాటు చేయనా అందరూ ఉండడానికి? అవసరం లేదు అంకుల్, ఇక్కడ అందరూ అడ్జస్ట్ అయ్యేవాళ్ళే, ఏం ప్రాబ్లం లేదు, మీరేమి హైరానా పడకండి. అలాగే బాబు. పంతులు గారిని ఇక్కడ అతన్ని పిలవనా, మీరు తీసుకువస్తారా అని అడుగుతారు. వస్తారు అంకుల్, ఇక్కడి నుంచే, ఆయన మాకు ఫస్ట్ నుంచి అన్నిటికీ ఉంటారు, నాన్న అందుకే ఆయన్నే తీసుకువెళ్దాం అన్నారు. ఓకే బాబు, నేను అన్ని ఏర్పాట్లు చేస్తాను. బంగళా అంతా క్లీన్ అయిపోయింది కదా అడుగుతాడు శివ్. అయిపోయింది బాబు, నిన్నటితో మొత్తం పని అయిపోయింది, ఇంక మీరు అడుగు పెట్టడమే మిగిలి ఉంది. ఓకే అంకుల్, ఉంటాను అని ఫోన్ కట్ చేస్తాడు శివ్. శివ్ ఫోన్ కట్ చేసేసరికి పిల్లలిద్దరూ శివ్ కాళ్ళు చుట్టుకుంటారు. ఇద్దరినీ ఎత్తుకొని మీ కోరిక తీరే టైం వచ్చింది మామగారు అంటాడు ఆయుని చూసి. ఆయు నవ్వుతూ శివుని చూస్తాడు. నాన్న కొంచెం ఈ వారం బిజీ నాన్న, మీతో టైం స్పెండ్ చేయడం లేదు కదా అని ఇద్దరికీ ముద్దు పెడతాడు శివ్. ఇద్దరూ తిరిగి శివ్కి కిస్ చేసి నానా ఆచ్ అంటుంది ఆషి. ఒక్క వారం ఆగండి బంగారాలు, ఆచ్ వెళ్దాం సరేనా, ఇప్పుడు నాన్నకి వర్క్ ఉంది కదా అని అంటాడు. అలకగా మొహం పెడతారు ఇద్దరు. మా ఆయు ఆషి మంచి పిల్లలు కదా, వింటారు కదా చెప్పింది అని ఇద్దరు పొట్టల మీద ముక్కుతో రబ్ చేస్తాడు. ఇద్దరు చక్కలగిలిగా అనిపించి కిలకిల నవ్వేస్తారు. ఆడుకోండి వెళ్ళి అని కిందకి దింపుతాడు ఇద్దరిని.
శివ్ అన్విని పిలిచి, మీ వదిన్ని ఫుల్గా ఏదో ఒక బిజీలో ఉంచు ఇవాళ. మేడం ఇవాళ మళ్ళీ అదే ఆలోచిస్తుంది. పంతులు గారు వచ్చిన దగ్గర నుంచి డల్ అయింది, చూసుకో అని అంటాడు. ఓకే అన్నయ్య, ఇవాళ ఎలాగూ కొంచెం షాపింగ్ పని ఉందిలే అని అంటుంది అన్వి. ఓకే అని, బుజ్జి నేను ఆఫీస్కి వెళ్ళొస్తాను అని చెప్పి వెళ్ళిపోతాడు. శివ్ ఆఫీస్కి వెళ్ళగానే తను చేయాల్సిన పనుల్లో బిజీ అయిపోతాడు. ఆ రోజంతా ఫోన్ కాల్స్లో ఎక్కువ బిజీగా ఉంటాడు శివ్. శివ్ చెప్పినట్టు ఆ రోజంతా ఐషుని అదని ఇదని షాపింగ్ తిప్పుతుంది అన్వి. మీ అన్న చెప్పాడా మీ వదిన భయపడుతూ కూర్చుంటుంది, మీ వదిన్ని ఫుల్ బిజీగా ఉంచు అని తిప్పుతున్నావు నన్ను అని అడుగుతుంది ఐషు. బాబోయ్, మీ ఇద్దరికి ఎలా వదినా ఒకరి ఆలోచనలు ఒకరికి తెలుస్తాయి అని అడుగుతుంది అన్వి. నీకు తొందరలోనే పెళ్ళవుతుందిగా, తెలుస్తుందిలే అంటుంది ఐషు. ఏమో వదినా, మీ అంత బెస్ట్ అవుతామో అని నమ్మకం లేదు. అలా ఏముండదు, పెళ్ళైతే అన్నీ అర్థమవుతాయిలే, ఇంకింటికి వెళ్దాం అన్వి, నాకు ఓపిక లేదు అని అంటుంది ఐషు. సరే పద అని ఇద్దరు బయటికి వస్తుండగా అదే షాప్లోకి ఆకాష్ వస్తూ ఉంటాడు. కరెక్ట్గా ఇద్దరు ఎదురుపడే టైంకి అక్కడ ఆకాష్ని చూసిన నాయక్ ఆకాష్ ఐషుని చూస్తాడు అనగా ఐషు ఎదురుగా వచ్చి నిలబడతాడు. ఆకాష్ పక్క నుంచి వెళ్ళిపోతాడు. ఐషు కూడా ఆకాష్ని చూడదు. ఏమైంది నాయక్ అంకుల్ అని అడుగుతుంది. ఏం లేదమ్మా, వెళ్దామా అని అంటాడు ఆయన. హా పదండి అని అంటుంది ఐషు. అక్కడి నుంచి వాళ్ళని తీసుకొని నాయక్ వెళ్ళిపోతాడు. అదే విషయం శివ్కి మెసేజ్ పాస్ చేస్తాడు నాయక్. శివ్ ఎప్పుడైతే ఆకాష్ని హైదరాబాద్లో చూశాడో అతని ఫోటో నాయక్కి చూపించి ఈ వారం ఐషు బయటికి వెళ్ళినప్పుడు తనతో నాయక్ని వెళ్ళమని, కేర్ఫుల్గా ఉండమని చెబుతాడు. ఎందుకు చెప్పాడో తెలుసు కాబట్టి ఓకే సార్ అంటాడు నాయక్. అందుకే ఐషు వాళ్ళతో మాల్లోకి కూడా వచ్చారు. ఆకాష్ని చూడగానే అంత తొందరగా రియాక్ట్ అయ్యాడు. బుజ్జి, ఇంకొక వారం నువ్వు జాగ్రత్తగా ఉండాలిరా అని అనుకుంటాడు శివ్. ఆకాష్ ఎందుకున్నావో తెలీదు, నీ వల్ల ఏం ప్రాబ్లం ఉండదు అని నీ మీద ఫోకస్ చేయదలుచుకోలేదు. నువ్వు చూసిన ఏమీ ప్రాబ్లం ఉండదు, కానీ నేనెవ్వరినీ ఇప్పుడు నమ్మలేను అని అనుకుంటాడు శివ్. రాబర్ట్ భువన ఇంటికి వస్తాడు. లోపలికి వెళ్ళే అవకాశం ఉంటుందేమో, ఏదైనా విషయం తెలుస్తుందేమో అని భువన ఇంటిని లాక్ చేసి బయట పోలీసులు కాపలా ఉండడంతో అడుగుదామని అనుకున్నా తెలుగు రాదు. ఏం చేయాలి అని ఆలోచిస్తూ అనుకుంటుండగా రాబర్ట్తో వచ్చిన అతను నేను వెళ్ళి కనుక్కొని వస్తాను సార్ అని వెళతాడు. వెళ్ళి మాట్లాడొచ్చి వాళ్ళు మాఫియాతో లింకు ఉందని అన్నారు కదా, అరెస్టు చేశారు. మొన్న పోలీస్ స్టేషన్ మీద దాడి చేయించి మీ నాన్నగారు తప్పించారు అని అనుకుంటున్నారు. ఇక్కడికి వస్తారేమో అని కాపలా ఉన్నారు అని చెబుతాడు. వాళ్ళు తప్పించుకున్నారా? మరి ఎక్కడికి చచ్చారు? దొరికితే నేనే చంపేస్తాను. అయినా దాని మొగుడు చిన్న కొడుకు ఉండాలి కదా, వాళ్ళేమయ్యారు అని అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు రాబర్ట్. అదంతా గమనిస్తున్న ప్రవీణ్ చిన్నగా నవ్వుకుంటాడు. లోపల ఉన్న భువన వాళ్ళకి బయట అసలు ఏం జరుగుతుందో తెలియడం లేదు. కనీసం ఆ రూమ్లో వాళ్ళకి ఎప్పుడు తెల్లారుతుంది, చీకటి పడుతుంది కూడా తెలీదు. ఆ రూమ్కి ఉన్న వాష్రూమ్కి ఉన్న చిన్న వెంటిలేటర్ని కూడా భువన వాళ్ళని ఇక్కడికి తీసుకువచ్చే ముందు చెక్కలతో క్లోజ్ చేసేస్తారు. నరేన్కి ఇదంతా చాలా ఇరిటేటింగ్గా ఉంది. మందు పొందు లేకుండా ఒక్కరోజు కూడా గడపని వాడికి ఇప్పుడు 23 రోజులుగా అవేమీ అందక మనిషిలో అసహనం పెరిగి ఇంకా క్రూరమైన ఆలోచనలు వస్తున్నాయి. ఇదంతటికీ కారణం ప్రకాష్ అని ఆయన మీద తల్లి కొడుకులు ఇంకా కోపం పెంచుకుంటున్నారు. అసలు ఆయన లేడు అని తెలిస్తే ఏమైపోతారో ఇద్దరు. రాబర్ట్ ఊరంతా తిరుగుతున్నాడు భువన వాళ్ళు దాక్కునే ప్లేస్ ఎక్కడ ఉన్నాయి అని. కానీ ఎక్కడా ఏ విషయం తెలియలేదు అని విసిగిపోతున్నాడు. ఆ క్షణం భువన వాళ్ళు కనిపిస్తే రాబర్ట్ ముందు వెనక ఆలోచించకుండా షూట్ చేసేస్తాడేమో అంత కోపంగా ఉన్నాడు. ఎవరు ప్లాన్లో వాళ్ళు, ఎవరి ఆలోచనలలో వాళ్ళు ఉండగానే ఇంకో 3 రోజులు గడిచిపోతాయి. పిల్లలు పుట్టినరోజు 4 రోజులు ఉంటుంది. ఐషు మొత్తం కనిపించని దేవుడి మీద భారం వేసి కనిపించే శివ్ మీద నమ్మకంతో పిల్లల మొదటి పుట్టినరోజు ఏ ఆలోచనలు లేకుండా చేయాలి, ఆ క్షణాలు అందంగా గుర్తుండిపోయేలా చేసుకోవాలి అని అన్ని ఆలోచనలు పక్కన పెట్టి సెలబ్రేషన్ పనిలో పడింది. స్టేజ్ థీమ్ అంతా తానే దగ్గరుండి సెలెక్ట్ చేసుకుంది. తానే స్వయంగా వెళ్ళి బలరాం వాళ్ళని, సుధీర్ వాళ్ళని, శ్రీ అత్తగారి కుటుంబాన్ని ఇన్వైట్ చేయాలి అని అనుకుంది. కానీ శివ్ ఫోన్ చేద్దులే, ఇప్పుడు ఎవరిళ్ళకి వద్దు, ఈ వారం ఆగు అని చెప్పేస్తాడు. ఇంకా 2 రోజుల ముందు చేయొచ్చు ఫోను అని ఆగిపోయింది. ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్ చేసి హాస్పిటల్కి బయలుదేరుతుంది. ఆ రోజు ఒక ఇంపార్టెంట్ సర్జరీ ఉందని. స్టెప్స్ దిగి కిందకి వస్తుండగా గుమ్మంలో నుండి లోపలికి వస్తున్న వాళ్ళని చూసి ఆశ్చర్యంతో సంతోషంతో ఫాస్ట్గా స్టెప్ దిగి వస్తుండగా చీర కాళ్ళకి అడ్డుపడి స్లిప్ అవుతుంది ఐషు.
కథ కొనసాగుతుంది. మరి పడుతుందా? ఎవరైనా వచ్చి పట్టుకుంటారా? అంత ఆశ్చర్యపోయే వాళ్ళు ఎవరొచ్చారు గెస్ చేయండి. కథ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, ఒక చిన్న కామెంట్ ఇవ్వండి. Thanks for watching and listening.